హలో అండి, నమస్తే, welcome back to my channel. So ఇవాళ వీడియోలో చూస్తున్నారు కదా, హ్యాండ్ మోడల్ని ఏ విధంగా కటింగ్ అండ్ స్టిచ్చింగ్ చేస్తారో ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. ఇక్కడ చూస్తున్న హ్యాండ్ మోడల్ వచ్చేసి మనకి ఇలా బటన్స్ వస్తాయన్నమాట. బటన్స్ అండ్ ఇక్కడ కింద చూసుకున్నట్లయితే షేప్ లిటిల్ బిట్ చేంజ్ అయ్యింది. సో అసలు మనం దీన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, ఈ బటన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, ఇదంతా కూడాను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి. సో మీరు కనీసం ఒక లైక్ అనేది ఎక్స్పెక్ట్ చేస్తున్నాను మీ దగ్గర నుంచి. ఆ లైక్ ఇస్తేనే నా వీడియో అనేది బూస్టప్ అయ్యి నాకు ఇంకా మంచి మంచి ఇంట్రెస్టింగ్ వీడియోస్ చేయాలన్న థాట్ వస్తుంది అనమాట. సో ఇక్కడ నుంచి మన కటింగ్ అండ్ స్టిచ్చింగ్ వీడియో అనేది కంటిన్యూ అవుతుంది. Let's get into video. So చూసారా, ఇది వచ్చేసి బకరం క్లాత్ అనమాట. సో బకరం అని మనం ఎక్కడైనా అడిగినా ఇస్తారు. ఫ్యాన్సీ షాప్స్లో మనకి ఇది అవైలబుల్ ఉంటుంది. పేపర్ బకరం అంటే తెలుస్తుంది అనమాట. ఎక్కువగా టైలరింగ్ చేసే వాళ్ళు యూస్ చేస్తారు ఈ బకరంని. ఇట్లాంటి ఫ్యాబ్రిక్ ఒకటి తీసుకోవాలి, బకరం క్లాత్ మీటర్స్ లెక్కన సేల్ చేస్తారనమాట. అయితే మనం ఇప్పుడు హ్యాండ్ కటింగ్ చేయడానికి ఈ బకరం క్లాత్ అనేది యూస్ చేస్తే స్టిఫ్గా ఉంటుందన్నమాట. అందుకనే నేను ఎట్లాంటి మోడల్స్కైనా ఈ బకరం క్లాత్ని యూస్ చేస్తాను. సో ముందుగా ఏంటంటే మనం ఇట్లా డబల్ ఫోల్డింగ్ వేసుకోవాలి క్లాత్ని. చూసారా, ఇక్కడికి ఉందన్నమాట ఫోల్డింగ్. ఇట్లా డబల్ ఫోల్డింగ్ వేసుకున్నాం కదా. ఇప్పుడు హ్యాండ్ని దీనిపైన పెట్టి ఎలా కట్ చేస్తాను అనేది ఒకసారి చూడండి. నేను ఆల్రెడీ హ్యాండ్ కటింగ్ చేసేసిన తర్వాత మీకు వీడియో షేర్ చేయాలని అనిపించింది. కొత్తగా ఉంది కదా మోడలు, మీకు కూడా షేర్ చేస్తే మీకు యూస్ఫుల్ అవుతుంది అని అనిపించింది. సో అందుకనే నేను ఇట్లా హ్యాండ్ కటింగ్ ముందుగానే చేసేసుకున్నాను. ఇది హ్యాండ్ కటింగ్ వీడియో అనేది ఏం షూట్ చేయలేదన్నమాట. నార్మల్గా హ్యాండ్ కటింగ్ ఎలా చేస్తారు అలానే. సో ఈ వెడల్పు ఉంది కదా, సారీ ఈ హైట్ ఉంది కదా, ఈ హైట్ వచ్చేసి ఈ హైట్ ఉంది కదా, ఈ హైట్ వచ్చేసి నేను లెవెన్ అండ్ హాఫ్ ఇంచెస్ తీసుకున్నాను. అలానే ఈ వెడల్పు ఈ వెడల్పు వచ్చేసి లెవెన్ ఇంచెస్ తీసుకున్నాను అనమాట. అర్థమవుతుంది కదా, హ్యాండ్ జనరల్గా ఎలా అయితే కటింగ్ చేసుకుంటారు అలానే కట్ చేసుకోవాలి. ఇది లైనింగ్ ఫ్యాబ్రిక్ అనమాట, హ్యాండ్లో యూజ్ చేసే లైనింగ్ ఫ్యాబ్రిక్. అయితే నేను ఒక హ్యాండ్ని తీసుకుంటున్నాను. చూసారా, ఇట్లా ఒక హ్యాండ్ని తీసుకొని మనం ఈ హ్యాండ్ని ఇట్లా డబల్ ఫోల్డింగ్ వేసుకోండి. సో వీడియోని ఎక్కడా స్కిప్ చేయకండి, స్కిప్ చేస్తే మీకు అర్థం కాదనమాట. ఇట్లా డబల్ ఫోల్డింగ్ వేసుకోండి. డబల్ ఫోల్డింగ్ వేసుకున్న తర్వాత కింద కూడా మనం చెక్ చేసుకోవాలి బకరం ఉందా లేదా అనేది. మనకి బకరం ఈ ఫ్యాబ్ ఇక్కడ ఈ హ్యాండ్ వరకే సరిపోతుంది, ఈ క్లాత్కి బకరం అనేది సరిపోవట్లేదు. సో అప్పుడు ఏం చేయాలంటే బకరాన్ని కొంచెం అడ్జస్ట్ చేసుకొని ముందుకి మూవ్ చేస్తే క్లాత్ అనేది సరిపోతుంది. సో యాక్చువల్గా ఈ హ్యాండ్స్ స్టిచ్ చేయడం నేను కూడా ఫస్ట్ టైం అనమాట. అంటే రిఫరెన్స్ పిక్ ప్రకారం మనం ఏదైనా సరే స్టిచ్చింగ్ చేసేస్తాము. సో మళ్ళీ నేను మీకు ఇదే సే ఇదే హ్యాండ్ మోడల్ వేరే ఫ్యాబ్రిక్ మీదైనా చూపించవచ్చు. బట్ అందరూ సేమ్ మోడల్ డిజైన్ చేయించుకోరు కదా, వచ్చినప్పుడే మనము వీడియో అనేది షేర్ చేస్తే బాగుంటుంది అనిపించింది నాకు. సో ఇంకా అందుకనే డైరెక్ట్గా మీకు ఇట్లా చూపించేస్తున్నాను అనమాట.
చూడండి, ఇట్లా ఉంది కదా హ్యాండ్. ఈ హ్యాండ్ని ఈ బకరం క్లాత్ మీద ఇలా పెట్టండి. ఇప్పుడు చూడండి, క్లాత్ ఎగ్జాక్ట్గా సరిపోయింది. అంటే కింద బకరం క్లాత్ ఎంత వెడల్పు ఉందో మనం పైన వేసే లైనింగ్ ఫ్యాబ్రిక్ కూడా అంతే వెడల్పు ఉండాలి. అర్థమవుతుందా? ఇట్లా తీసుకోండి. సో ఇట్లా తీసుకున్న తర్వాత ఈ హ్యాండ్ షేప్ ఎలా ఉంది ఆ షేప్ అనేది డ్రా చేసుకోండి. మీ దగ్గర ఇట్లాంటి కలర్ చాక్ పీసెస్ ఉంటాయి. ఇలా కలర్ చాక్ పీస్ యూస్ చేసి హ్యాండ్ని ఇట్లా డ్రా చేసుకోండి. డ్రా చేసుకున్నాం కదా. సో ఇప్పుడు నేను ఇట్లా రిమూవ్ చేస్తున్నాను. మనకి హ్యాండ్ షేప్ ఇలా వచ్చింది కదా. ఇప్పుడు ఇక్కడ ఏం చేయాలంటే, సో హ్యాండ్ని ఇట్లా మార్కింగ్ చేసుకున్నాం కదా. ఇప్పుడు దీని ప్రకారం మనం ఇక్కడ కటింగ్ చేసుకుందాము. అయితే హ్యాండ్ లెంత్ ఇక్కడ నుంచి ఇక్కడ వరకు ఉంది కదా, ఇక్కడ నుంచి ఇక్కడ వరకు ఇట్లా స్ట్రైట్గానే కట్ చేసుకోవాలి. అండ్ ఇక్కడికి వచ్చేసరికి లైట్గా తేల్చాలన్నమాట. లైట్గా జస్ట్ ఒక పావించు ఇలా చూసారా, ఇక్కడికి ఇలా పావించి తేల్చి చూడండి, ఇలా పావించి తేల్చి మళ్ళీ సేమ్ అదే విధంగా ఇక్కడ కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు దీని ప్రకారం ఒక వన్ ఇంచ్ పక్కకి మార్క్ చేసుకుందాము. సేమ్ అదే లెవెల్లో ఒక వన్ ఇంచ్ పక్కకి, అంతే. అర్థమైంది కదా. ఇప్పుడు మనం కటింగ్ చేయాల్సింది ఏ పార్ట్స్ అంటే, ఫస్ట్ ఈ అవుటింగ్ లైన్ని కట్ చేసుకుందాము. తర్వాత మనకి ఇది కట్ చేయడానికి ఈజీ అవుతుందన్నమాట. ఫస్ట్ ఈ లైన్ని కట్ చేసేసుకోవాలి. చూసారా, ఈ అవుటింగ్ లైన్ని కట్ చేసుకున్నాం కదా. ఇప్పుడు ఇక్కడ మనం కింద ఈ పావించ్ గ్యాప్ వదిలాం కదా, ఈ పావించ్ కాడి నుంచి ఇట్లా తేల్చేద్దాం. ఇలా ఇలా జస్ట్ చూడండి, ఇక్కడ ఈ పావించ్ దగ్గర నుంచి జస్ట్ ఇలా కొంచెమే, ఎక్కువ మరీ లోతు తీయకూడదు. ఇలా తేల్చేసాం కదా. ఇప్పుడు ఈ క్యాన్ ఇది ఈ బకరాన్ని ఓపెన్ చేసుకొని ఈ సెంటర్లో కనిపిస్తుంది కదా లైన్, ఈ లైన్ని కట్ చేసుకుందాం. ఓకేనా? చూడండి, ఇది ఒక వైపు వస్తుంది, ఇది ఒక వైపు వస్తుంది. సేమ్ ఇదే విధంగా ఇంకొక టూ పీసెస్ ప్రిపేర్ చేసుకోవాలి. ఈ టూ పీసెస్ మనం ఒక హ్యాండ్కే యూజ్ చేస్తామన్నమాట. సేమ్ ఇదే విధంగా ఇంకో టూ పీసెస్ అనేవి మనం కటింగ్ చేసుకుందాం. అయితే బకరం క్లాత్ కటింగ్ చేసుకుని పక్కన పెట్టుకున్నాం కదా, ఇది ఇది వచ్చేసి మెయిన్ ఫ్యాబ్రిక్ అనమాట. ఈ మెయిన్ ఫ్యాబ్రిక్ పైన ఈ లైనింగ్ని వేసా నేను, ఇలా వేసేసుకోవాలి.
ఇలా వేసుకున్నాం కదా. ఇప్పుడు లైనింగ్ పార్ట్ సెంటర్ ఎక్కడుందా అనేది మా మనం మార్కింగ్ చేసుకుందాము. లైనింగ్ పార్ట్ సెంటర్ తెలియటానికి ఈ లైనింగ్ ఫ్యాబ్రిక్ని ఇలా డబల్ ఫోల్డింగ్ వేసుకొని సెంటర్లో చిన్న కటింగ్ పెట్టుకోవాలి. ఇలా కటింగ్ పెట్టుకున్న తర్వాత ఓపెన్ చేసేసుకొని ఇట్లా మళ్ళీ ఈ ఫ్యాబ్రిక్ మీద ఇలా పెట్టి ఈ సెంటర్ పార్ట్లో మనం కట్ చేసుకున్నాం కదా, ఇక్కడి నుంచి ఇట్లా స్ట్రైట్గా ఒక లైన్ డ్రా చేసుకుంటే మనకి సెంటర్ పార్ట్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఇదిగోండి, ఇట్లా మార్క్ చేసుకున్నాం కదా. ఇప్పుడు ఈ మార్కింగ్ లైన్ ప్రకారం కటింగ్ చేసేసుకుందాం. ఇలా కట్ చేసుకున్నాం కదా. ఇప్పుడు ఈ హ్యాండ్ టూ పార్ట్స్ అయింది చూసారా, టూ పార్ట్స్ అయింది. ఇందులో ఇప్పుడు నేను ఫస్ట్ ఒక పార్ట్ని స్టిచ్ చేసి చూపిస్తున్నాను. ఈ పార్ట్ని స్టిచ్ చేస్తున్నాను. ఈ పార్ట్ ఇది కంప్లీట్ అయిన తర్వాత స్టిచ్ చేసుకుందాము. సో దీనిని ఇప్పుడు నేను పక్కన పెట్టేస్తున్నాను అనమాట ఇలా. అయితే ఇప్పుడు మనం కటింగ్ చేసుకున్న ఈ ఫ్యాబ్రిక్ పైన మనం ఇందాక బకరాన్ని కట్ చేసుకున్నాం కదా, ఈ బకరంలో ఒక పార్ట్ని తీసుకోవాలి. ఇవి టూ పార్ట్స్ కదా బకరంలో. అయితే మనం ఒక పార్ట్ని తీసుకుందాము. సో ఎటువైపు వస్తుందని చూసుకోవాలి. ఇది రైట్ హ్యాండ్ వైపు వస్తుంది, ఈ బకరం వచ్చేసి లెఫ్ట్ హ్యాండ్ వైపు వస్తుంది అనమాట. అంటే రెండు ఇలా ఉంటాయి కదా. ఈ హ్యాండ్ అనేది ఇందాక మనం పక్కన పెట్టుకున్నాం కదా, దీన్ని కూడా ఇట్లా పక్కన పెట్టుకొని ఈ బకరం క్లాత్ని ఇట్లా దీనిపైన ఇట్లా వేసేసుకోవాలన్నమాట. ఇట్లా వేసుకొని చూస్తున్నారా ఎల్ షేప్లో ఇక్కడి నుంచి ఓన్లీ ఈ స్ట్రై ఈ లైన్ ఇక్కడ బకరం క్లాత్ చూడండి, ఇక్కడ లైట్గా కర్వ్ తిరిగింది. సో ఇక్కడ నుంచి స్ట్రైట్గా వచ్చేస్తుంది. కింద ఒక రెండు ఇంచుల దగ్గరకు వచ్చేసరికి ఇట్లా కర్వ్ తిరిగి ఇక్కడ నుంచి ఇలాగా స్టిచ్ చేయాలి. సో ఇక్కడ ఇంకొక విషయం అంటే ఇప్పుడు మనం ఈ బకరం క్లాత్ని స్టిచ్ చేసే ముందే మనం ఇంకొక ప్రాసెస్ చేయాలన్నమాట. లూప్స్ ఏవైతే ఉన్నాయో ఆ లూప్స్ని స్టిచ్ చేసేసుకుంటే మనకి లూప్స్ స్టిచ్చింగ్ అంటే కుట్టు బయటకు కనబడకుండా ఫినిషింగ్ బాగుంటుంది. సో అది ఎలా అనేది ఇక్కడ ఒకసారి చూడండి. నేను ఇక్కడ ఈ బకరాన్ని పక్కకు తీసేసాను. ఇక్కడ మనం లైనింగ్ ఫ్యాబ్రిక్ పైన ఉంది కదా, ఈ లైనింగ్ ఫ్యాబ్రిక్ ఎలా అయితే ఉందో దాని ప్రకారం మనం డ్రాయింగ్ వేసుకుందాం. ఇట్లా పైన వేసేసుకుంటే చాలు, ఇంకా ఇదంతా అవసరం లేదు. ఇట్లా డ్రాయింగ్ వేసుకున్నాం కదా. అయితే ఇప్పుడు ఇట్లా దీన్ని ఇట్లా పక్కకి తీసి ఈ కార్నర్ పాయింట్లోనే ఇట్లా మనం థ్రెడ్ ప్రిపేర్ చేసుకోవాలి. నేను ఇక్కడ లైనింగ్ ఫ్యాబ్రిక్ని యూజ్ చేసి ఈ థ్రెడ్స్ అనేవి ప్రిపేర్ చేసుకున్నాను. ఇట్లా మనం ఫోర్ థ్రెడ్స్ ప్రిపేర్ చేసుకోవాలి. ఫోర్ థ్రెడ్స్ ప్రిపేర్ చేసుకున్నాం కదా. ఇప్పుడు వీటిని హ్యాండ్ పైనుంచి ఒక వన్ అండ్ హాఫ్ ఇంచ్ అనేది ఫస్ట్ మార్కింగ్ చేసుకోవాలి. ఈ వన్ అండ్ హాఫ్ ఇంచ్ దగ్గర నుంచి కూడాను మనం పెట్టే ఫోర్ బటన్స్కి సెంటర్లో వచ్చే గ్యాప్ కూడా వన్ అండ్ హాఫ్ ఇంచ్ అనేది మార్క్ చేసుకుందాము. ఇలా వన్ అండ్ హాఫ్, మళ్ళీ same one and half, one and half. చూసారు కదా, టోటల్గా four buttons, one two three four. థ్రెడ్ని మనం ఇట్లా ప్రిపేర్ చేసుకోవాలి. సో ఇట్లా ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఇక్కడ ఫోర్ లైన్స్ నేను డ్రా చేశాను కదా, సో దానికి తగ్గట్టు ఇలా చిన్నగా, సో చూడండి ఇలా చిన్నగా లూప్ అనేది ఈ మార్కింగ్ దగ్గర పెట్టి స్టిచ్ చేసుకోవాలి. సో మనకి ఇంత వెడల్పు సరిపోతుంది కాబట్టి ఇక్కడ వరకు మనం చూసుకొని కటింగ్ చేసేసుకుందాం. సో ఇలా మనం ఈ థ్రెడ్ మొత్తాన్ని కూడాను ఈ స్ట్రిప్ అంత వెడల్పుతో కటింగ్ చేసుకుందాం. చూడండి ఇట్లా ఇట్లా ప్రిపేర్ చేసుకున్నాం కదా. అయితే ఈ లూప్ని ఇట్లా ఫోల్డింగ్ చేసుకొని ఇలా ఫోల్డింగ్ చేసుకొని ఈ మార్కింగ్ దగ్గర పెట్టి స్టిచ్ చేసుకోవాలి. చూసారు కదా, ఇలా లూప్ని ఇట్లా ఫోల్డింగ్ చేసుకొని ఇలా ఫోల్డింగ్ చేసుకొని ఇలా మార్కింగ్ దగ్గర పెట్టి ఒక కుట్టు అనేది వేసుకోవాలి. సో ఒకవైపు కుట్టేటప్పుడు ఇంకొక వైపు లూప్ బయటకు వచ్చేస్తుంది అనమాట. దాన్ని మనం ఇట్లా ఏదైనా ఒక స్టిక్ లాంటిది తీసుకొని పట్టుకొని కొడితే లోపలికి వెళ్తుంది. చూసారా, ఇలా మనం ఎన్నైతే మార్కింగ్ చేసుకున్నామో ఆ లూప్స్ మొత్తానికి కూడాను ఇలానే స్టిచ్ చేసుకోవాలి.
చూడండి, ఇట్లాగా స్టిచ్ చేసేసుకున్నాం కదా. ఇప్పుడు ఈ లైనింగ్ని ఇలానే వేసేసుకుందాం. దానిపైన ఇలా వేసేసుకొని ఇందాక బకరాన్ని పక్కన పెట్టేసుకున్నాం కదా, ఆ బకరాన్ని కూడా ఇట్లా దీనిపైనే వేసుకొని ఇలా ఇలా స్ట్రైట్గా కుట్టుకోవాలి. ఇలా అటాచ్ చేసేసుకున్న తర్వాత ఇక్కడున్న ఈ ఫ్యాబ్రిక్ మొత్తాన్ని కటింగ్ చేసేసుకోవాలి. అలానే మనం ఎక్కడెక్కడైతే కుట్టామో బకరం ప్లేస్, ఆ ప్లేస్ మొత్తం ఇలా చిన్న చిన్న కటింగ్స్ పెట్టుకోవాలి. ఇలా పెట్టుకున్న తర్వాత ఇప్పుడు ఈ లైనింగ్ ఫ్యాబ్రిక్ని ఈ బకరం క్లాత్ని ఒకేసారి బ్యాక్ సైడ్కి టర్న్ చేసేసుకోవాలి. చూసారా, ఇట్లా బ్యాక్ సైడ్కి పూర్తిగా ఈ లైనింగ్ ఫ్యాబ్రిక్ని వెనక్కి ఇట్లా తిప్పేసుకోవాలి. అప్పుడు మనకి ఈ లూప్స్ అనేవి ఇట్లా మంచిగా బయటకు వచ్చేస్తాయి అన్నమాట. అలానే ఈ కార్నర్ పాయింట్లో ఏదైనా ఒక స్టిక్ తీసుకొని క్లాత్ని బయటికి పుష్ చేస్తే ఆ షేప్ అనేది నీట్గా వస్తుంది. ఇలా ఇలా అయిపోయింది కదా. ఇప్పుడు మళ్ళీ దీనిపైన ఇంకో కుట్టు అనేది వేసుకుందాం.
చూసారు కదా, ఇట్లా దీనిపైన ఒక కుట్టు వేసేసుకున్నాం కదా. ఇప్పుడు హ్యాండ్ని వెనక్కి తిప్పుకొని హ్యాండ్ లైనింగ్ ఏ షేప్లో అయితే ఉందో అదే షేప్లో దీనికి అటాచ్ చేసేసుకుందాం. ఇట్లా అటాచ్ చేసుకున్నాం కదా. ఇప్పుడు పక్కనే కనిపిస్తున్న ఈ ఫ్యాబ్రిక్ని ఇట్లా కటింగ్ చేసేసుకుందాం. సో చూడండి, ఎక్కడ అసలు మనకి బకరం వేసినట్లు కానీ కుట్లు బయటికి కనిపించినట్లు కానీ అలాంటిది ఏం లేదు. నీట్గా స్టిచ్ చేసేసుకున్నాం అనమాట. ఒక పార్ట్ కంప్లీట్ అయ్యింది. ఇప్పుడు దీనికి బటన్స్ని యాడ్ చేయాలి కదా, ఆ పార్ట్ని కూడా కుట్టుకుందాం. ఇది చూడండి, పక్కన ఇంకొక హ్యాండ్ అనమాట. దీన్ని కూడా మనము బకరాన్ని ఇట్లా వేసి ముందు ఈ ఎల్ షేప్ అనేది స్టిచ్ చేసుకుందాము. సో నేను ఇది కింద నుంచి స్టిచ్ చేస్తున్నాను అనమాట. ఇలా అటాచ్ చేసుకొని ఇంకా ఇది కూడా సేమ్ అదేలా లైనింగ్ ప్రాసెస్తో బ్యాక్ సైడ్కి టర్న్ చేసేసుకోవడమే. చూడండి, ఇట్లా మనము ఇట్లా స్టిచ్ చేసేసుకున్నాం కదా. ఇప్పుడు ఏం చేయాలంటే దీనికి లూప్స్ అనేవి వస్తాయి, అంటే అదే బటన్స్ వస్తాయి అన్నమాట. నేను ఇక్కడ సేమ్ క్లాత్తోనే బటన్స్ని ప్రిపేర్ చేసుకున్నాను. సో ఇట్లా అన్నమాట బటన్స్ సేమ్ ఇదే క్లాత్తో లోపల బటన్స్ పెట్టి ప్రిపేర్ చేసుకున్నాను అనమాట. సో ఇప్పుడు ఇవి ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది చూపిస్తున్నాను చూడండి ఒకసారి మీరు ఇక్కడ. ఇగోండి, ఇట్లాంటివి బటన్స్ ఉంటాయి కదా, ఇవి షర్ట్ బటన్స్. సో మనకి ఎలాంటి ఫ్యాన్సీ షాప్స్లో అయినా అవైలబుల్ ఉంటాయి. సో ఈ కలర్ అనే కాదు, ఎలాంటి కలర్స్ అయినా యూస్ చేసేసుకోవచ్చు. లోపలే క్లాత్ లోపలే ఉంటుంది కాబట్టి కలర్ అంటూ ఏముండదు, ఏ కలర్ అయినా వాడుకోవచ్చు అనమాట. నా దగ్గర ప్రజెంట్ ఇది అవైలబుల్ ఉంది. అయితే క్లాత్ని ఇట్లాంటి క్లాత్ ఒకటి తీసుకోండి. సేమ్ ఇదే ఫ్యాబ్రిక్ని యూస్ చేస్తున్నాను నేను. ఇట్లా రెక్టాంగిల్ షేప్లో క్లాత్ని కటింగ్ చేసుకొని ఈ బటన్ ఉంటుంది కదా, దీన్ని ఈ క్లాత్ సెంటర్లో పెట్టి క్లాత్ మొత్తాన్ని బటన్ దగ్గరికి ఫోల్డింగ్ చేసుకోవాలి. ఇలా బటన్ దగ్గరికి ఫోల్డింగ్ చేసి చూడండి నేను ఎలా రోల్ చేస్తున్నానో. మనకి లోపల బటన్ అది జారిపోతూ ఉంటుందన్నమాట. బట్ మనం క్లాత్ని గట్టిగా పట్టుకొని ఇలా రోల్ చేయాలి. చూడండి, ఒక చేత్తో కింద క్లాత్ని పట్టుకోవాలి, ఒక చేత్తో బటన్ని ఇట్లా రోల్ చేయాలి. ఇలా రోల్ చేస్తే ఇప్పుడు చూసారా క్లాత్ ఎంత టైట్ అయిందో. సో ఇలా టైట్ అయింది కదా. వన్స్ ఇలా టైట్ అయిన తర్వాత మనము సేమ్ అదే కలర్ దారంతో సూది దారం అనేది ఎక్కించుకోవాలన్నమాట. నేను ఇక్కడ డబల్ ప్యాట్ ఎక్కించుకున్నాను, డబల్ ప్యాట్లోనే ఎక్కించుకోండి. అయితే ఇలా రోల్ చేసిన తర్వాత హ్యాండ్తో మీరు దాన్ని గట్టిగా పట్టుకోండి. ఇలా గట్టిగా పట్టుకొని కిందన ఈ రోల్ ఉంటుంది కదా, ఈ రోల్లో నుంచి సూదిని ఇలా బయటికి తీసి గట్టిగా లాగండి. సో లాగితే మనకి ఇలా వస్తుందన్నమాట ఒకవైపుకి దారం. దాన్ని ఇట్లా ట్విస్ట్ చేయండి, టూ త్రీ టైమ్స్ గట్టిగా ట్విస్ట్ చేసి లాగండి ఇలా. సో ఇలా లాగితే అప్పుడు క్లాత్ ఇంకా టైట్ అవుతుందన్నమాట. మీకు ఇక్కడ అబ్జర్వ్ చేస్తే తెలుస్తుంది క్లాత్ ఎంత టైట్ అవుతుందో. ఇట్లా రోల్ చేసి ట్విస్ట్ చేయాలి. ఇలా రోల్ చేసి ట్విస్ట్ చేసాం కదా. ఇప్పుడు ఏం చేయాలంటే మళ్ళీ ఇంకొక రౌండ్ వేసుకొని, ఇంకొక రౌండ్ వేసాను కదా, కింద నుంచి మళ్ళీ క్లాత్ కింద నుంచి సూదిని ఇలా బయటికి తీసి ఇలా లాగాం కదా. ఇప్పుడు నాట్ వేయాలి. ఈ హోల్లో నుంచి ఈ నాట్ని తీసుకొచ్చి ఇలా వేసి గట్టిగా లాగాలి. లాగాం కదా. ఇప్పుడు మళ్ళీ సేమ్ అదే వేలో మళ్ళీ ట్విస్ట్ చేయాలి. ఇలా టూ టైమ్స్ ట్విస్ట్ చేసి మళ్ళీ గట్టిగా దారాన్ని లాగి సేమ్ మళ్ళీ అలానే ఇలా సూదిని క్లాత్లో నుంచి బయటికి తీసి గట్టిగా టాకా లాగాలి. ఇలా ఇలా లాగాం కదా. ఇట్లా గట్టిగా లాగిన తర్వాత ఇక్కడ మనకి పైన ఇట్లా చాలా వేస్ట్ మిగిలిపోతుంది. ఈ వేస్ట్ మొత్తాన్ని ఎడ్జ్ వరకు కట్ చేసేసుకుందాం. ఇలా కట్ చేసుకున్నాం కదా. ఇప్పుడు మనకి ఇట్లా చిన్న కనిపిస్తుంది కదా, ఈ కొంచెం ఈ కొంచాన్ని కూడా లైట్గా, మరీ ఎడ్జ్ కట్ చేయకూడదు, లైట్గా చూడండి ఇంకా చాలు. ఇలా ఇలా కట్ చేసుకొని మళ్ళీ ఈ సూదిని కింద నుంచి ఇలా తీసుకొచ్చి ఒకవైపు నుంచి సూది పెడితే ఇంకొక వైపు నుంచి వస్తుందన్నమాట. అలా బయటికి తీసుకొచ్చి దారాన్ని ఇలా బయటికి లాగి ముడి వేసుకోవాలి. ఇప్పుడు వేసే ఈ ముడి దీనిపైన రావాలి. చూడండి ఇప్పుడు దీనిపైనే వస్తుంది కరెక్ట్గా, చూసారా? దానిపైనే వస్తే ఇంకా టైట్ అవుతుందన్నమాట బటన్ మనకి. అలా మనం సేమ్ ఆ క్లాత్ పైనే, అంటే పైన ఎక్స్ట్రా మిగిలింది కదా, ఆ పీస్ పైనే ఒక మూడు నాలుగు సార్లు కుట్లు అనేవి వేసుకోవాలి. సో మనం ఈ బటన్ సేఫ్టీగా ఉండాలి అని అంటే మనం ఇక్కడ వేసే ఈ సూది దారంతో కుట్లే గట్టిగా ఉంటాయన్నమాట. మిషన్తో మనకు అవ్వదు కదా, దీంతోనే ఒక మూడు నాలుగు కుట్లు అనేవి గట్టిగా వేసుకోవాలి. బటన్ ఇంకా రాకుండా, బయటికి రాకుండా, క్లాత్ కూడా బయటికి రాకుండా ఇలా వేసుకోవాలి. చూడండి, ఇట్లాగా పైన కనిపిస్తున్న ఆ క్లాత్ అంతా కొంచెం అణిగిపోయే అంత వరకు మనము కుట్లు అనేవి వేసుకోవాలన్నమాట. ఇలా మనకి ఎన్ని బటన్స్ కావాలి అని అనుకుంటే అలా అన్ని బటన్స్ ప్రిపేర్ చేసుకోవాలి. నేను హ్యాండ్కి ఫోర్ బటన్స్ని వేస్తున్నాను. సో ఆల్రెడీ ఫోర్ ప్రిపేర్ చేసేసుకున్నా నేను. ఇక్కడ నేను మీకు చూపించాలి కదా అని చెప్పి ఈ బటన్ మీద చూపిస్తున్నాను అనమాట. చూసారా, ఇలా ఇలా మనం మనకి ఇష్టం వచ్చిన కుట్లు అనేవి వేసుకుంటే చాలా గట్టిగా ఉంటుంది. చూసారా ఎంత గట్టిగా ఉందో. ఇప్పుడు ఈ దారాన్ని ఎడ్జ్ వరకు కాకుండా లిటిల్ బిట్ కొంచెం పైకి కట్ చేసేసుకుందాం. చూడండి, ఇప్పుడు ఇలా వస్తుందన్నమాట. ఇలా ఉంటుంది. ఎంత నీట్గా వచ్చిందో చూడండి, టైట్గా ఉంది, పట్టేసింది అనమాట. ఓకేనా, ఇప్పుడు దీన్ని దీనికి అటాచ్ చేసుకుందాము. అయితే మనం ఇందాక ఇది మెజర్మెంట్స్ ప్రకారము పెట్టాం కదా ఈ లూప్స్ అనేవి, సో ఇక్కడ కూడా అదే మెజర్మెంట్స్ పెట్టుకోవాలి. పైనుంచి ఒక వన్ అండ్ హాఫ్ ఇంచ్ అనుకున్నాం కదా, సేమ్ మళ్ళీ అదే వన్ అండ్ హాఫ్ ఇంచ్, మళ్ళీ one and half inch. So measurements ఎక్కడ మిస్ అవ్వకూడదు, ప్రతిదీ కరెక్ట్గా ఉంటేనే మీకు ఏదైనా బాగుంటుందన్నమాట. ఈ లూప్స్ ఇప్పుడు ఇలా వస్తాయి, ఇలా వస్తాయి, ఇలా వస్తాయి. కాబట్టి మనం ఏం చేయాలంటే లూప్కి దగ్గర పెట్టుకుందాము. ఇందాక నేను పెట్టిన మార్కింగ్కి దీనికి మ్యాచ్ అవ్వలేదు. ఇలా లూప్కి అంటే ఒక జస్ట్ ఒక్క పావు ఇంచ్ మ్యాచ్ అవ్వలేదు ఇక్కడ, అందుకనే మళ్ళీ లూప్కి డైరెక్ట్గా పెట్టాను అనమాట నేను. ఇలా ఇలా మార్క్ చేసుకున్నాం కదా. అయితే ఇప్పుడు మనం ప్రిపేర్ చేసిన ఈ బటన్స్ ఉన్నాయి కదా, ఈ బటన్స్ని స్టిచ్ చేసేసుకుందాం. ఇక్కడ మళ్ళీ సేమ్ అదే ప్రాసెస్లో సూది దారాన్ని తీసుకొని స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ చూడండి ఎలా స్టిచ్ చేస్తున్నానో నేను. ఎడ్జ్కి స్టిచ్ చేసేవాలి, మరి ఇక్కడ కాదు. ఇలా ఎడ్జ్కి సూది దారంతో కింద నుంచి సూదిని తీసుకొచ్చి ఈ క్లాత్ ఉంది కదా, ఈ క్లాత్ ఈ క్లాత్లో నుంచి సూదిని బయటికి తీసుకొచ్చి ఇలా పూర్తిగా లాగేసేయండి. పూర్తిగా లాగేస్తే మీకు దారం ఒకవైపుకి వస్తుంది. ఆ ఒకవైపుకి వచ్చిన దారాన్ని మళ్ళీ ఇలా కింద నుంచి దింపేసేయండి. దింపేస్తే ఇలా వస్తుందన్నమాట. అలా మనం ఒక త్రీ ఫోర్ టైమ్స్ చేస్తే సరిపోతుందన్నమాట. ఇలా ఇలా సో మీకు ఒక్కసారి కుట్టంగానే ఐడియా వచ్చేస్తుంది, పెద్ద కష్టపడిన అవసరం లేదు దీనికి. ఇలా బయటికి తీసుకొచ్చి మళ్ళీ ఇలా కిందకి దింపేయడమే. ఆల్రెడీ మనం బటన్ని చాలా గట్టిగా కుట్టాం కాబట్టి ఇక్కడ ఒక రెండు మూడు టాకాలు వేసుకుంటే సరిపోతుంది. జస్ట్ ఆ బటన్ ఆ క్లాత్ మీద నిలవటానికి మాత్రమే. సో అర్థమవుతుందని అనుకుంటున్నాను. మీకు ఇంకెక్కడైనా డౌట్ అనిపిస్తే కమెంట్ చేయొచ్చు. మ్యాక్సిమం అందరికీ రిప్లై ఇస్తున్నాను కదా నేను. ఇలా కిందకి దింపేసేసుకుంటే ఫినిష్ అయినట్టే. నేను కరెక్ట్గా మూడు టాకాలు వేసాను అనమాట. నాకు ఇది తెలిసిపోతుంది క్లాత్ మీద చేయి పెట్టంగానే గట్టిగా ఉంది అని. ఇలా ఫినిషింగ్ బాగుంది అని తెలిసిన తర్వాత వెనక్కి తిప్పుకొని నాట్ అనేది వేసుకోవాలి. ఈ నాట్ కూడా ఏంటంటే మనం సూదిని కింద బటన్ తగులుతుందనమాట. ఆ బటన్ తగిలేంత వరకు లోపలికి పుష్ చేస్తే ఇంకా గట్టిగా ఉంటుంది. అంటే నాట్ వేసేటప్పుడు ఈ పైనున్న లైనింగ్కి వేయకుండా కింద బటన్కి కలిపి కుట్టు లాగితే గట్టిగా ఉంటుందన్నమాట. చూడండి, ఒక నాట్ వేసాను కదా, సేమ్ అదే విధంగా ఇంకొక నాట్. ఓకేనా? సో ఫినిష్ అయింది చూసారా. దీని ప్రకారం ఈ బటన్స్ అన్నీ కూడాను స్టిచ్ చేసుకుందాము. చూడండి, ఈ విధంగా మన దగ్గర ఉన్న బటన్స్ అన్నిటిని కూడాను చాలా చక్కగా స్టిచ్ చేసేసుకోవాలి సూది దారంతో. అయితే ఇప్పుడు ఈ లూప్స్ ఉన్నాయి కదా, ఈ లూప్స్ని ఇట్లా ఓపెన్ చేసి ఈ బటన్ లోపలికి ఇలా పెట్టాలి. చూడండి ఇలా. సో పెట్టేటప్పుడు కొంచెం టైట్ ఉంటుంది, బట్ ఒక్కసారి లోపలికి వెళ్ళాక ఫ్రీ అయిపోతుంది అనమాట. చూసారా, ఇలా.
ఒకసారి లూప్స్ పెట్టేసేసుకుంటే ఇంకా అలా ఉండిపోతాయి. మన బాడీ మీదకి వెళ్ళిన తర్వాత కూడా ఇంకా లూప్స్ తీసే పని ఉండదు అనమాట. జస్ట్ ఇవి ఏంటంటే షోయింగ్కి బాగుంటాయి, అంటే మోడల్ పర్టికులర్గా తెలుస్తుంది అనమాట. పెద్ద పెద్దాకా ఓపెన్ చేసుకునేవి కావు ఇవి. ఒకసారి పెట్టేసేసుకుంటే ఇంకా మనం ఓపెన్ చేయవసరం లేదు. చూడండి విధంగా వస్తుందన్నమాట. మనకి ఇక్కడ షేప్ చూసారా ఎలా వచ్చింది, వి షేప్. మనం బాడీ మీదకి వెళ్ళిన తర్వాత కూడా ఈ షేప్ అనేది ఇలా వస్తుందన్నమాట. ఇక్కడ పైన మీరు జాయిన్ చేసేటప్పుడు షోల్డర్కి ఇక్కడ ఫస్ట్ ఒక చిన్న కుట్టు వేసుకొని షోల్డర్కి జాయిన్ చేసేసుకుంటే సరిపోతుంది. సో మీ అందరికీ వీడియో అర్థమైందని అనుకుంటున్నాను. రేపు మళ్ళీ ఇంకొక వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. Until then keep watching. Bye.